సంగారెడ్డిలో పోతిరెడ్డిపల్లి చౌరస్తాలో కేతకి సంగమేశ్వర ఆలయంలో శ్రావణమాసం రెండవ సోమవారం సందర్భంగా అభిషేకాలు, పూజలు, అన్నదాన కార్యక్రమం నిర్వహించి స్వామిని దర్శించుకోవడానికి భారీ సంఖ్యలో తరలివచ్చారు భక్తులు.
గోశాల కూడా తీ బాబు, గోశాల ఉన్నది, గోశాల.
శివాభ్యాం నమః. ఓం నమః శివాయ. శ్రీ కేతకి సంగమేశ్వర స్వామి దేవాలయం, పోతిరెడ్డిపల్లి చౌరస్తా, సంగారెడ్డి. ఇట్టి ఆలయము గత వారం నేను చెప్పి ఉన్నాను, స్వయంభూ క్షేత్రమే వెలిసి ఉన్నది అని చెప్పేసి. అట్లాగే ఆరుద్ర నక్షత్రం రోజు నాడు కూడా స్వామికి ఫలాలంకరణ, తర్వాత వచ్చేసి మా మా పంచ అభిషేకము, అన్నపూజ, తర్వాత పళ్ళ రసాలతోని అభిషేకం కార్యక్రమం, తదనంతరం భక్తులకు అన్నప్రసాద వితరణ కార్యక్రమం ప్రతి ఆరుద్ర నక్షత్రం రోజు ఉంటుంది. అట్లాగే అమావాస్య రోజు నాడు కూడా చేస్తున్నాము. అట్లాగే ఈ శ్రావణ మాసంలో ఐదు సోమవారాలు, ఈ సంవత్సరం ఐదు సోమవారాలు వచ్చినాయి. పోయిన సంవత్సరం అంతకుముందు సంవత్సరం నాలుగే సోమవారాలు ఉండేటివి. అయితే అట్టి సోమవారాలు కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. తర్వాత వచ్చేసి భక్తులందరికీ కూడా ఆలయ గర్భాలయం ప్రవేశం ఉండి ప్రతి వారు కూడా జలాభిషేకం అంటే ఒక్కో చెంబు నీళ్లు పోసి స్వామివారిని దర్శించుకుని తరించాల్ తరిస్తున్నారు. సో అయితే ఇట్టి కార్యక్రమానికి మన యొక్క ఆలయం వద్ద మన ఈవో గారు ఉప్పల శశిధర్ గారి ఆధ్వర్యం లోపల ఈ ఆరుద్ర సమూహంలో భక్తులందరూ కూడా కలిసి ఆలయం ఆ షెడ్డు నిర్మించుకున్నారు, వంట షెడ్ ఒకటి. దాని తర్వాత భోజన పాత్రలు కూడా, వంట పాత్రలు కూడా మన దగ్గర ఇవాళ భక్తులందరి సహాయ సహకారంతో, ఈవో గారి సహా అండదండలతోని రెండు వేల మంది వరకు ఇప్పుడు మన దగ్గర వంట పాత్రలు కూడా ఉన్నాయి. తర్వాత ప్లేట్లు కూడా ఉన్నాయి. ఆ షెడ్డు నిర్మాణానికి కూడా భక్తులందరి సహాయ సహకారాలతో ఈవో గారు కూడా సహకరించి ఉప్పల శశిధర్ గారు ఈ షెడ్డు నిర్మాణానికి కానీ దానికి కానీ అధికారికంగా ఆ తర్వాత ఆయన డివోషనల్గా కూడా మాకు సహకరించి మాకు వెన్నుదట్టి ఎప్పుడూ మా వెనకాలే ఉండి మమ్మల్ని నడిపిస్తున్నారు. ఆయనకు మా ఈవో గారు. అట్లాగే ఇక్కడ గోశాల కూడా పెట్టడం జరిగింది. ఈ గోశాల నిర్వహణ మా యొక్క మాజీ చైర్మన్ గారు గోపాల్ రెడ్డి గారు. దాని తర్వాత వచ్చేసి ఇంకోటి ఏంటంటే ఆలయము జీర్ణమైందని చెప్పేసి నూతనాలయ నిర్మాణం చేద్దామని చెప్పేసి గోపాల్ రెడ్డి గారు అనుకోవడం మూలాన ఈవో గారు కూడా ఆయనకు అనుమతులు ఇచ్చి ఆలయ నిర్మాణానికై ఆయన కూడా తన వంతు సహాయ సహకారాలు కూడా అందిస్తున్నారు. ఇట్టి కార్యక్రమాలన్నీ కూడా ఈ ఆలయం వద్ద దిగ్విజయంగా జరుగుతున్నాయి. మన యొక్క నూతన ఆలయం నిర్మాణంలో ఉంది. ఈరోజు సోమవారం కావున భక్తులందరూ కూడా విశేషంగా తరలివచ్చి స్వామివారికి జలాభిషేకం చేసి వాళ్ళు తెచ్చుకున్నప్పుడైతే పంచామృతాలు అవి ఇవి కూడా అన్నీ కూడా సమర్పించుకుని భక్తితో పూజలు చేసి తర్వాత భోజన ప్రసాదం కూడా స్వీకరించి వెళ్తున్నారు. ఓం నమః శివాయ. కేతకి సంగమేశ్వర భగవానికి జై. ఈ రెండవ సోమవారం నాడు ప్రతి సంవత్సరం జరిగినట్టుగానే రిటైర్డ్ ఆర్మీ ఎంప్లాయీ చందుపట్ల పోషెట్టి గారి కుటుంబము ప్రతి సంవత్సరం నిర్వహించినట్టుగానే ఈ సంవత్సరం కూడా అన్నప్రసాద కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఓం నమః శివాయ. వారికి ఆ సంగమేశ్వర స్వామి ఆశీస్సులు ఉంది, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని కోరుతున్నాను. ఆయన మనస్సులో ఎన్ని కోరికలున్నా కూడా స్వామివారు నెరవేర్చాలని కోరుకుంటున్నాను. ఓం నమః శివాయ. కేతకి సంగమేశ్వర భగవాన్కి జై.
అందరికీ నమస్కారం. ఈరోజు ఆరుద్ర నక్షత్రం పురస్కరించుకొని రెండో సోమవారం రోజు ఇక్కడ భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ శివాయని దర్శనం చేసుకుంటున్నారు. ఈరోజు అధిక సంఖ్యలో భక్తులు అభిషేకాలు, నైవేద్యాలు సమర్పించి దేవుని ప్రార్థించారు. అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. దీనికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను.
నమ శివాయ. ఇక్కడనే గొల్లగూడెంలో ఉంటుంది, గొల్లగూడెం, పోతిరెడ్డిపల్లి గొల్లగూడెం నుంచి సొంతం గ్రామం మారేపల్లి. ప్రతి సంవత్సరం శ్రావణంలో మేము ప్రతి సోమవారం దర్శనం చేసుకుంటాం. అంతా మాకు మంచిగానే ఉంది. ఈ శివాలయం కేతకి సంగమేశ్వర స్వామి ఆలయం దర్శించుకున్నందుకు మాకు అంతా శుభంగా ఉంది.
సంతోషంగా ఉన్నది. సోమవారం రోజు దర్శనం చేసుకున్నాడు. పుట్టినప్పటి నుంచి కూడా ఈ దేవాలయంకే వస్తుంటాం మేము. అదే చాలా సోమవారం, సెకండ్ సోమవారం చాలా సంతోషంగా ఉన్నది. సంతోషంగా సార్. ఎక్కడ నుంచి వచ్చింది? తాళ్ళపల్లి సార్, మాది తాళ్ళపల్లి విలేజ్ నుంచి వచ్చినాము మేము ఇక్కడ.
ఇక్కడ సంగారెడ్డి పట్టణానికి చెందినటువంటి మేము ప్రతి సోమవారము అంటే శ్రావణ మాసాన్ని పురస్కరించుకొని రావడం జరుగుతుంది. ఇక్కడ భక్తులకు సరైన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. ఈ మధ్యలో వీళ్ళు ప్రతి సోమవారం అన్నదాన కార్యక్రమాలు చేస్తున్నారు. చాలా బాగుంది ఇక్కడ ఏర్పాట్లు.
ఓం నమ శివాయ. భక్తులందరికీ నమస్కారము. ఈరోజు శ్రావణ సోమవారం, రెండవ సోమవారం కనుక చందుబట్ల పోషెట్టి ఆర్మీ రిటైర్డ్ అన్నదాన ప్రసాద కార్యక్రమం నిర్వహించబడినది. భక్తులందరూ శ్రద్ధ శ్రద్ధ సంఖ్యలో పాల్గొని ఆ పరమశివుని ఆశీస్సులు పొంది అన్నప్రసాదం తీసుకొని తమ తమ కార్యక్రమాలు చేసుకోగలరని మనవి చేస్తున్నాం.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ, శంభో శంకర. శ్రావణ మాసంలో భాగంగా శ్రావణ సోమవారం, రెండో సోమవారం ఈరోజు ఈ శివాలయంలో జరుగుతున్న అభిషేకాలు కానివ్వండి, చాలా చక్కగా భక్తులందరూ ఎంతో ఓపికగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఆ పరమశివుడు అందరికీ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కల్పించాలని, ప్రతి ఒక్కరిని కూడా చల్లగా చూడాలని ఆ స్వామివారిని ప్రార్థిస్తున్నాను.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!